Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakir. B R S party working president K T R మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నాడు, మళ్ళీ అదే ధోరణి ప్రదర్శిస్తున్నాడు, మళ్ళీ అదే రకమైన వైఖరితో ఆయన వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. ఆయన మళ్ళీ చెప్తున్నది ఏమిటంటే, అంటే మల్కాజ్గిరిలో జరిగిన పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ గత ఎన్నికల్లో అంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు మోసపోయారు కనుక ఒకసారి మోసపోతే అది మోసగాడి సక్సెస్, కానీ మళ్ళీ మళ్ళీ ఓడి మోసపోతే అది మన తప్పు అవుతుంది అని ఆయన కామెంట్ చేశాడు. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటి, కేటీఆర్కు అయినా కేసీఆర్కు అయినా వాళ్ళిద్దరి టోన్ ఒకటే, తండ్రి కొడుకుల గొంతు ఒకటే, స్వరం ఒకటే. ప్రజలు మోసపోయారు, ప్రజల్ని మోసగించారు. కాంగ్రెస్ పార్టీ అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల్ని మోసగించి అధికారంలోకి వచ్చారు. అంటే ప్రజల్ని కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ లేదా బీఆర్ఎస్ నాయకులు కానీ ఎంత చులకనగా చూస్తున్నారో లేకుంటే ఎంత తక్కువగా అంచనా వేస్తున్నారో ప్రజల్ని మనకు అర్థమవుతోంది. ప్రజలు నిజానికి కేసీఆర్ కంటే కేటీఆర్ కంటే, అంటే కేసీఆర్ ఎనభై వేల పుస్తకాలు చదివి ఉండొచ్చు, కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రజలు మొత్తంగా రాజకీయ నాయకులందరికంటే కూడా తెలివిగల వాళ్ళన్న విషయాన్ని వీళ్ళు మర్చిపోతున్నారు. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా మర్చిపోతున్నారా లేకుంటే కావాలనే, అంటే ఇది ఒక రకమైన ఏమంటాం, ఇది సైకలాజికల్ గేమ్. అంటే ప్రజల్ని ఎట్లా అంటే తమ లైన్లోకి తీసుకురావడం. అంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ లైన్ ఏమిటి, బీఆర్ఎస్ లైన్ ఏమిటి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయడం లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా అమలు చేయడం లేదు కనుక ఆ హామీలను నమ్మి మీరు మోసపోయారు, అంటే వాళ్ళు మోసగించారు కాంగ్రెస్ పార్టీ. కనుక ఇప్పుడు మళ్ళీ ఏ ఎన్నిక వచ్చినా సరే మీరు మోసపోకండి, ఈసారి మోసపోతే మీది తప్పు అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ప్రజలు ఆల్రెడీ మోసపోయారు, ఓకే, ఇక మళ్ళీ మళ్ళీ మోసపోతే అది ప్రజలదే తప్పు అవుతుంది. ఒకసారి మోసపోయారు కనుక అది అది కాంగ్రెస్ పార్టీ చేసిన మోసం.
కాంగ్రెస్ పార్టీ మోస కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోసగాడు కనుక మిమ్మల్ని మోసం చేయగలిగాడు. అది ఫస్ట్ టైం. సో మళ్ళీ ఇప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఒకవేళ మోసపోకండి అని కేటీఆర్ చెప్తున్నాడు. కేటీఆర్ ప్రజల్ని కోరుతున్నాడు, మీరు మోసపోకండి అని. ఇక్కడ మనం మనము చెప్పుకోవాల్సింది దీ దీంట్లో మనం విశ్లేషణ విశ్లేషించాల్సింది ఏంటంటే, కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎప్పుడు కూడా, అంటే మనం గడిచిన పదిహేను నెలలుగా చూస్తే తమకు వ్యతిరేకంగా ఓటింగ్ జరిగింది అనే విషయాన్ని వాళ్ళు ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు. నిజానికి ట్వంటీ ట్వంటీ త్రీ ఎన్నికల్లో జరిగింది ఏమిటంటే, కేసీఆర్ వ్యతిరేక యాంటీ కేసీఆర్ అంటాం మనం, యాంటీ కేసీఆర్, కేసీఆర్ వ్యతిరేక సెంటిమెంట్ నడిచింది. అంటే కేసీఆర్కు వ్యతిరేకంగా, అంటే కేసీఆర్కి వ్యతిరేకంగా, కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా ఓటింగ్ జరిగిందన్న విషయాన్ని వాళ్ళు ఒప్పుకోవడం లేదు, వాళ్ళు ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు. నిజానికి జరిగింది ఇది, కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా ఓటింగ్ జరిగింది. కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా అంటే కేసీఆర్ కుటుంబం కుటుంబం యాటిట్యూడ్ కారణంగా కేసీఆర్ పార్టీ ఓడిపోయింది, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. బీఆర్ఎస్ పార్టీ చేసిన సంక్షేమ కార్యక్రమాలు, లేకుంటే ప్రజలకు లభించిన లాభాలు, ప్రయోజనాలు, వీటన్నిటి గురించి నేను ఆ సబ్జెక్టు మాట్లాడలేదు. పరిపాలనలో ఎటువంటి కొత్త కొత్త మెరుపులు మెరిపించారు, ఏ రకంగా అంధకారంలో ఉన్న రాష్ట్రాన్ని వెలుగులు నింపారు, లేకుంటే అసలు అంతకుముందు వరి పండని రాష్ట్రంలో వరి పండించారు, సరే కాళేశ్వరం ప్రాజెక్టు వగైరా, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, మిగతా ఎన్ని పథకాల గురించి మాట్లాడినా ఏం చేసినా ఇవేవి ఎన్నికల సమయంలో పనికి రాలేదు. ఎన్నికల సమయంలో జరిగింది ఏమిటంటే యాంటీ కేసీఆర్ సెంటిమెంట్గా ఎన్నికలు జరిగాయి. సో కేసీఆర్ కుటుంబం కుటుంబ సభ్యుల ఆస్తులు కావచ్చు, కుటుంబ సభ్యులు చేసిన దౌర్జన్యాలు కావచ్చు, లేకుంటే అటువంటి వచ్చిన ఆరోపణలు కావచ్చు, అవి ప్రజల్లో బాగా దూసుకువెళ్ళాయి. తెలంగాణ సమాజం అంతా కూడా కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా వాళ్ళు ఒక లైన్ తీసుకున్నారు. ఆ లైన్ ప్రకారం వాళ్ళు ఆల్టర్నేటివ్గా కాంగ్రెస్ కనిపించింది, ఆల్టర్నేటివ్గా కేసీఆర్కు ప్రత్యామ్నాయంగా రేవంత్ రెడ్డి ఎమర్జ్ అయ్యారు కనుక రేవంత్ రెడ్డికి ఓటు వేశారు. సో ఇది ఫ్యాక్ట్. ఈ ఫ్యాక్ట్ను బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఒప్పుకోదు. ఇప్పుడు ఒప్పుకోవడం ఇప్పుడు ఒప్పుకోవడం లేదు, ఒప్పుకోవడం ఒప్పుకోకపోవచ్చు, కానీ ఆ తర్వాత కూడా ఇంకొక నెల తర్వాత కూడా ఒప్పుకోదు, ఇంకొక మూడు నెలల తర్వాత కూడా ఒప్పుకోదు, లేదా మూడేళ్ల తర్వాత కూడా ఒప్పుకునే అవకాశం లేదు. ఎందుకంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ లేదా ఆ పార్టీ వాళ్ళకి కానీ ఉన్నది ఏంటంటే, వాళ్ళ నమ్మకం ఏంటంటే మేము ఏం చెప్పితే అదే నిజం, మేము చెప్పిందే నిజం, దాన్ని మాత్రం మీరు నమ్మాలి అనేది కాన్సెప్ట్. అందువల్లనే వాళ్ళు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఈ రకమైన లైన్ తీసుకుంటున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ప్రజలు మోసపోయారు కనుక, ఒకసారి మోసపోతే మోసపోయారు బై, ఒకసారికి ఓకే సరిపోయింది, ఇంకా మళ్ళీ మోసపోకండి, మీరు మళ్ళీ బీఆర్ఎస్కు పట్టం కట్టండి, మీకు మళ్ళీ స్వర్ణయుగం వస్తుంది అని వాళ్ళు చెప్పదలుచుకున్నారు. Thank you very much.